ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. సో మా ఇంట్లో అయితే సండే స్పెషల్. సండే అందరికీ హ్యాపీ సండే.
ఏంటి?
ఇది బర్గర్ అన్నం, ఇది వైట్ రైస్, అన్నం, ఇది chicken liver
ఓకే, chicken curry.
curry, chicken liver. ఇదైతే చపాతి, ఇదైతే వాటర్ వేడి చేస్తారు అక్కడ కదా, వాటర్ అలా వచ్చింది మా డాడీ ఏమాట. ఇంకున్నాయి అన్ని స్పెషల్. ఇది చపాతి మా తమ్ముడు తింటున్నాడు.
ఓకే, ఒకసారి తీయ మూతలు తీసి చూద్దాం.
ఏంటిదా
ఇదేంటి?
ఇది?
రైస్. ఏం రైస్ ఇది?
రైస్ కాదు, బగారన్నం.
బగారన్నం. ఓకే, ఆ, ఇదేం రైస్?
ఇది ఆకుకూరలు అన్నమాట. ఇది వైట్ రైస్, ఇది చికెన్ కర్రీ, chicken curry liver.
ఒకసారి చూపి, అది తీసి లేదు చూపి. Chicken curry లివరా? ఇది ఇదేంటి?
ఇదైతే చపాతీస్,
ఉమ్, చపాతి. ఉమ్.
ఇదైతే వేడి వాటర్.
ఇదంతా ఎవరు ప్రిపేర్ చేసిండ్రు?
మమ్మీ
ఉహు. మీ తమ్ముడు?
ఖాళీనే ఉన్నాము ఇవ్వదాకా
ఓకే, తింటున్నారా మరి?
నేను.
వేసుకోండి, వేసుకోండి, ప్లేట్లు వేసుకోండి.
సో డాడీ, నేను, హర్ష వీడియో చేస్తున్నాం కాబట్టి మమ్మీ వంట చేస్తుంది, అందుకే మేము ఖాళీ ఉన్నాం.
ఉమ్, ఉమ్,
ఇది వాటర్ ఆడబెడతాడు వేడి చేయడానికి.
ఉమ్,
Morning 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 evening evening తాగాల్సింది, ఎందుకంటే వామిటింగ్స్, ఫ్లమ్ అవన్నీ వస్తాయి కదా, అందుకని మా డాడీ చెప్పాడు.
ఉమ్. వేడి వాటర్ తాగడం వల్ల చాలా మంచిది అన్నట్టు సీజన్లో, అలా కదా, ఈ వింటర్ సీజన్లో వేడి వాటర్ తాగాలి.
అవును.
ఓకే, సరే వేసుకో, ప్లేట్లు వేసుకో మరి.
సో హర్ష
వేసుకొని తిని ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూడు. చపాతీ అండ్ ఇది.
అది అది కావాలి.
ఉమ్,
చపాతి వేసుకుంటా,
ఉహు, ఓకే.
చపాతి వేసుకొని
ఉమ్,
వేసుకో. Thanks. వాడేస్తున్నాడు నా తమ్ముడు.
ఉమ్,
సో కూర ఎట్లా తినాలో నాకు అర్థం కాదు.
ఉమ్. ఎందుకు? కూర ఏనా నేను? కర్రీ ఏనా?
ఏ daddy
ఉమ్, okay, curry.
దేంతో వస్తారు?
Spoon spoon spoons with the spoons. Spoon తేలే, కిచెన్ నుంచి స్పూన్ తేలే.
కిచెన్ ఉన్నది తెస్తానా?
ఉమ్, ఓ- ఉమ్, ఓకే ఓకే, వేసుకో, నీకు నచ్చినంత వేసుకో.
ఇది ఉంది వేసుకుంటాను.
ఉహు, వేసుకో.
నీకు కూడా వేయాలా?
తమ్ముడు వేసుకుంటాడు. ఓకే.
ఇది వద్దు నాకు, బొక్కలు ఉన్నాయి.
లెగ్ పీస్ లేదా? లెగ్ పీస్
లేదు, చికెన్ అవ్వాలి. పట్టు ఫిష్ ఇది కాకు, ఇది కావాలి
నాకు.
సో తిని చూస్తా. సూపర్
చాలా బాగుందా?
సూపర్ అయితే సూపర్. పెట్టు దీనికి. అవి మీరు కూడా ఇలాంటి చేస్తే మాకు చెప్పండి. తింటున్నాను. మీరు కూడా ఏం తింటారు మీరు కూడా ఏం తింటున్నారో కామెంట్ చేయండి.
ఓకే, బాయా.
బాయ్ అందరికి, bye. Subscribe my channel.
Okay, bye.